హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం motton తలకాయ కూర ఏ విధంగా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ దీనికోసం వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొద్దిగా నాన్ వెజ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి పెద్ద సైజు ఆనియన్ అండి. మేమైతే కేజీ motton తలకాయ కూర కోసం పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాము. ఆనియన్ వచ్చేసి ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిగా సేపు మగ్గనిద్దామండి. మొత్తం కలిసేటట్లు ఒకసారి కలిపిద్దాము ఆయిల్లో. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్స్ మొత్తం కొద్దిగా ఆయిల్లో డిప్ అయ్యేటట్లు చూసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి పెద్ద సైజు టమాటా అండి. టమాటా కొద్దిగా రెడ్గా ఉన్నది తీసుకోండి, పూర్తి పచ్చి తీసుకోవద్దండి, బాగుండదు. కొద్దిగా రెడ్గా ఉన్న టమాటా అయితేనే బాగుంటుంది. టమాటా కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్, టమాటా, ఆయిల్ మొత్తం కలిసేటట్లు ఒకసారి కలిపేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి motton వేసుకుందామండి. మనము motton మేము వచ్చేసి పసుపు ఉప్పుతో కడిగామండి, అందుకే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంది. పసుపు యాంటీ బ్యాక్టీరియా కదండి, ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందని చెప్పేసి మేము పసుపుతో కడిగాం. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి తగినంత ఉప్పు, తగినంత కారం వేద్దామండి. కారం అనేది ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ అనుకున్న వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వాటర్ వేద్దామండి. వాటర్ వచ్చేసి మన ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసి విజిల్ పెట్టేద్దామండి. త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దామండి. త్రీ విజిల్స్ అయిపోయాయి. గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే చూడండి ఈ విధంగా ఉంది. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. టేస్ట్ చూసి ఏమన్నా సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. motton ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఉడకపోతే ఇంకా విజిల్ పెట్టేసి మళ్ళీ ఉడికిద్దాము. మాకైతే ఉడికిపోయిందండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి అండి, వట్టి కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాము. త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని మేము చేత్తో యాడ్ చేస్తున్నామండి. చేత్తో అయితేనే కరెక్ట్ క్వాంటిటీ అనేది తెలుస్తుంది. మీకు ఎలా అలవాటు అయితే అలా యాడ్ చేసుకోండి మీరు.
కొబ్బరి పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేద్దాము. గ్రేవీ ఏమైనా తక్కువ ఉంటే ఇంకొద్ది వాటర్ యాడ్ చేసుకోండి, మాకైతే సరిపోతుంది. ఇంకొంతసేపు ఉడికించిన తర్వాత ఇందులోకి సాల్ట్ తక్కువ ఉందండి, అందుకే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాము. ఎప్పుడైనా సాల్ట్ అనేది ఫస్ట్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే ఇబ్బంది కదా. మొత్తం కలిపిన తర్వాత ఫైనల్గా వచ్చేసి మనము ఇందులో ధనియాల పొడి అండి. ధనియాల పొడి వచ్చేసి లాస్ట్లో వేయండి. ఒక స్పూన్ యాడ్ చేస్తున్నామండి, ఒక పెద్ద స్పూనే అండి ఇది. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేస్తామండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది గ్రేవీ. ఈ గ్రేవీ సరిపోతుందండి మాకు. రొట్టె లేకైనా రైస్ లేకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.